దేవునికి మహిమ కలుగునుగాక. మరి నేటికి నాలుగవ దినం సువార్త పరిచర్య విషయంలోనికి ప్రభు నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక గ్రామానికి మన సభ్యులు నడిచి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి ఆటో వెళ్దని చెప్పారు ఆ గ్రామానికి. మనం చూడవచ్చును, ఇది ఈ కొండని ఆనుకుని ఉన్నటువంటి గ్రామం. మరి మా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేయండి ఇంకను. మరి ప్రభువుని ఎరగని వారు అనేకులు ఉన్నారు. మరి నశించిపోతున్న ప్రజలు అనేకులు ఉన్నారు. మరి ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి ఇక ఎండాకాల సమయంలో కూడా మా ప్రయాస సువార్త ప్రకటించడం. కాబట్టి ప్రియులారా, మరి ప్రార్థన చేయండి. కొన్ని ఆత్మలైనా రక్షింపడుటకు ప్రభు సహాయం చేయలాగానే ప్రార్థన చేయాలని మీ అందరికీ ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.